ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ, లేబర్ కోడ్స్ రద్దు కోసం ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త సమ్మెను అన్ని రంగాల కార్మికులు జయప్రదం చేయాలని జిల్లా ట్రేడ్ యూనియన్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో జేఏసీ సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె విశ్వనాథ్, టీఎన్టీయూసీ నాయకులు కంది చంద్రయ్య, ఐఎఫ్టియు జిల్లా నాయకులు సత్యనారాయణ రెడ్డి, ఐఎఫ్టియు నాయకులు రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వ దుర్మార్గ విధానాలకు ప్రతిఘటనగా ఈ నెల 16న జరిగే సమ్మెలో పారిశ్రామిక ప్రాంతంలోని కార్మికులు, ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్ మూలంగా పోరాడి సాధించుకున్న అనేక హక్కులు కాలరాయబడతాయని వివరించారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె, గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని దేశంలోని ఉద్యోగ కార్మిక సంఘాలు, మన రాష్ట్రంలోని కార్మిక సంఘాలు, అదేవిధంగా కిసాన్ సంయుక్త మోర్చా కలిపి ఈ కార్యక్రమాన్ని ఇచ్చినాయి. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు రంగంతో సహా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలిపివేయాలని, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 14 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని, పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల వస్తువుల ధరలను, గ్యాస్, పెట్రోల్ ధరలన్నింటినీ తగ్గించాలని, వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసేటువంటి విధానాలు మార్చుకోవాలని, రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలీలకు 100 రోజుల పనిని 200 రోజులకు పెంచాలని, రోజు కూలీ 600 గిట్టుబాటు అయ్యే విధంగా నిర్ణయించాలని, దాన్ని పట్టణ ప్రాంతాలకు కూడా విస్తరింపజేయాలని తదితర 23 డిమాండ్లతోటి ఈ సమ్మె జరగబోతూ ఉంది. గోదావరి ఖని, బొగ్గు గని కార్మికులతో పాటు ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ఈ ప్రాంతంలో ఉండేటువంటి అసంఘటిత రంగ కార్మికులు, అన్ని రంగాల్లో ఏ రంగంలో పనిచేసిన కార్మికులైనా కూడా మొత్తం మంది ఈ సమ్మెలో పాల్గొని నరేంద్ర మోడీ విధానాల్ని మార్చుకోమని చెప్పడం, తన విధానాలు మార్చుకోకపోతే రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మార్చుతామని హెచ్చరించడం కోసం ఈ సమ్మె జరగబోతా ఉంది.
భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా దూకుడు పెంచుతూ కార్మిక వర్గం పైన ఉక్కుపాదం మోపడం కోసం కార్మిక వర్గానికి ఉపయోగపడే 44 చట్టాలు 4 కోళ్లుగా మార్చింది. ఆ 4 కోళ్ల మార్చడం మూలంగా కార్మిక వర్గానికి యూనియన్స్ పెట్టుకునే హక్కు పోయింది, ప్రశ్నించే హక్కు పోయింది. కాబట్టి ఈ చట్టాల మార్పిడికి వ్యతిరేకంగా కూడా మనం కార్మిక వర్గం కొట్లాడుతూ ఉంది, కొట్లాడాలని సిద్ధంగా ఉండాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నది అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సింగరేణిలో అన్ని 4 బొగ్గు భవన్లను ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్తా చూస్తూ ఉన్నది. కాంట్రాక్ట్ కార్మికులను వాళ్లకు జీతభత్యాలు పెంచడం అనేది లేదు. కాబట్టి రైతుల మీద కూడా రైతుల పంటలు ఏదైతే పండించారో వాళ్ళ పంటలకు గిట్టుబాటు ధర వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం లేకుండా వాళ్లకు వ్యతిరేకంగా కూడా చట్టాలు తీసుకొస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మనం కొట్లాడవలసిన అవసరం ఉంది వ్యతిరేకంగా. అదేవిధంగా ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే తీసుకొస్తా ఉన్నదో అవన్నిటికీ వ్యతిరేకంగా మనం అందరం కూడా అన్ని కార్మిక సంఘాలు పిలిపివ్వడం జరిగింది. ఈ ఫిబ్రవరి 16వ తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని పిలిపివ్వడం జరిగింది. ఈ ఫిబ్రవరి 16 నాడు అందరూ భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, కార్మికులు, అసంఘటిత కార్మికులు, ఫ్యాక్టరీలలో పనిచేసే సంఘటిత కార్మికులు అందరూ కూడా ఈ భారత్ బంద్లో పాల్గొని విజయవంతం చేయబోతున్నారు. అదేవిధంగా మోడీ ప్రభుత్వానికి చెప్పబెట్టుగా వీళ్ళ సత్తా చూపబోతా ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెను 16 తారీఖు నాడు విజయవంతం చేయాలని ఈ జేఏసీ పక్షాన ఐఎఫ్టియు తరపున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు ఎన్ భిక్షపతి, తోకల రమేష్, జనగామ రాజయ్య, రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.